నమస్కారం అండి.
నమస్కారం అండి.
బిగ్ బాస్ చూస్తున్నారా సీజన్ నైన్?
చూస్తున్నానండి.
ఎట్లా అనిపిస్తుంది?
ఓకే, చాలా బాగుంది. ఇప్పటికైతే కొంచెం మంచిగానే రన్ అవుతుంది. కంటెస్టెంట్లు కూడా కొంచెం అందరూ బాగున్నారని నేను చెప్పలేను, కానీ కొందరు ఓవర్ యాక్షన్ చేసేటోళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, అణిగి మణిగి ఉండేటోళ్ళు అణిగి మణిగి ఉంటున్నారు, మంచిగా ఆడేటోళ్ళు మంచిగానే ఆడుతున్నారు.
అంటే సీజన్ నైన్లో అంటే రెండు ఇల్లులు అన్న కాన్సెప్ట్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
అక్కడ రెండు ఇల్లు ఎక్కడ కొడుతున్నాయి నాకు అర్థమైతే లేదు. ఓ ఇల్లు ఇచ్చారు, ఒక ఒకళ్ళకేమో లగ్జరీ హౌస్ ఇచ్చారు, ఒకళ్ళేమో లగ్జరీ లేకుండా ఇచ్చారు, అంతేలే. కానీ టూ హౌసెస్ అంటే వీళ్ళని వేరే ఇంట్లో పెట్టి వీళ్ళని వేరే ఇంట్లో పెట్టి ఆ తర్వాత వాళ్ళ కెమెరాలు వీళ్ళకి వీళ్ళకి సంబంధం లేకుండా పెట్టి తెస్తే రెండు ఇల్లు. ఈ ఇద్దరు అందరూ కలిసి ఆడుతున్నారు కాబట్టి అది ఒకటే ఇల్లు, బట్ రెండు రూమ్లుగా సపరేట్, దాన్ని రెండు పోర్షన్లు సపరేట్ చేశారు అంతే. Not a two house, double doors double house, not a double house. అది
మా ఇప్పుడు మనకి అందరు కామనర్స్ బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు.
వాస్తవం అండి. అది కామనర్స్ అయితే మన వాళ్ళు చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ప్రియా కూడా చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది. అలాగే శ్రీజ కామనర్స్ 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 అని చెప్పడం ఎంతవరకు? నువ్వు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళావంటే నువ్వు సెలబ్రిటీలతో పాటు నువ్వు కనబడుతున్నావు అంటే రేపటి నుంచి నువ్వు సెలబ్రిటీవే.
ఎస్
నువ్వు సెలబ్రిటీ కాకముందు వాళ్ళు కూడా కామనర్స్. అట్లంటే వాళ్ళు సెలబ్రిటీ కాకముందు వాళ్ళు ఒకసారి టీవీలో కనబడక ముందు వాళ్ళు కామనర్సే కదా.
ఎస్ ఎస్
వన్స్ నువ్వు టీవీలో కనబడ్డ తర్వాత వాళ్ళతో పాటు వాళ్ళకి సమానంగా నువ్వు కనబడ్డ తర్వాత నువ్వు సెలబ్రిటీవే. కామనర్స్ కామనర్స్ అని తీసి పడేయడం చాలా అన్ఫేర్, అది చాలా కరెక్ట్ కాదు అది.
మీరు టాస్క్లు చూసే ఉంటారు కదా?
చూశానండి టాస్క్లు, చాలా అన్ఫేర్గా నడుస్తున్నాయి టాస్కులు కూడా. రీసెంట్గా నిన్న జరిగిన టాస్కుల్లో కూడా చాలా గలీజ్గా భరణి గారిని బయటికి తీసేయడం జరిగింది. భరణి గారిని కూడా బయటికి తీసేయడం జరిగింది. ఆ పవన్కి ఫెయిర్గా నడుస్తున్నట్టు నడిచింది ఆమె ఆ చౌదరి, రీతు Chowdary.
Love track. Yes.
ఎంత ఇష్టం ఉన్న పర్సన్ అయినా కానీ మరి ఇంత అన్ఫేర్గా అతన్ని కెప్టెన్ చేయడం అనవసరం అనిపించింది నాకు. అసలు కెప్టెన్ మెటీరియల్ లెక్క కూడా కొడతలేదు నాకు డెమన్ పవన్. సరే ఈ కెప్టెన్సీ ఎట్లా చేస్తారో చూద్దాం, దాన్ని బట్టి చెప్పొచ్చు మనం.
సో మనం వింటే రీతు చౌదరి నువ్వు నువ్వు చూస్తే నేను చూస్తా, ఈ డైలాగులు విన్నారా?
దురద పుడుతుంది ఆ డైలాగ్ చెప్పి విని విని. వాస్తవంగా ఎంత అందంగా ఉన్న మాత్రాన ఇట్లా చెప్తే ఏంటంటే యూత్లో ఒక క్రష్ ఫీలింగ్ అనేది పోయింది. స్టార్టింగ్లో వచ్చినప్పుడు నేను చెప్పిన రీతి ఆనందంగా అందంగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఆడుతుందేమో అనుకుంటుంటే ఇక్కడ వచ్చి క్రింజ్ చేస్తుంది. అట్లా క్రింజ్ చేసింది అంత మాత్రాన ఎవరు పట్టించుకోరు.
ఎస్
తనుజ చూడండి ఎంత మంచి తన గేమ్ తను ఆడుకుంటూ పోతుంది. ఇమానుయల్తో మంచి కామెడీ చేస్తుంది, but not a love track. ఇమానుయల్తో ఆ ముద్దు సీన్ అది ఇది not a love track, but just ఒక కంటెంట్ నడిపించడం కోసం అట్లా చేస్తున్నారు. ఓకే, కానీ మరీ ఇట్లా ముద్దలు తినిపించడము ముద్దలు తినిపించడము వేస్ట్ ఆఫ్ టైం అది.
ఎస్ చూసే ఉంటారు కదా సుమన్ శెట్టి గారిని అట్లా కాలు పట్టి లాగేయడం.
యాక్చువల్గా సుమన్ శెట్టి గారి గేమ్ ప్లే కూడా చాలా బాగుంది. అందరితోటి పోటీ పడ్డము, అతని గేమ్ని అతను ఇంప్రూవ్ చేసుకున్నారు. నేను వీళ్ళతో ఏం తక్కువ కాదు, ఎంత కమెడియన్ ఎంత మాత్రాన, ఎంత ఇంట్రోవర్ట్ అయినా మాత్రాన నేను వీళ్ళకేం తక్కువ కాదు. ఆయన చాలా ఇంట్రోవర్ట్ అండి, బయట మాట్లాడు అంటే ఎక్కువగా మాట్లాడరు. అట్లాంటి ఆయన నేను వీళ్ళకి నేను తక్కువ కాదు, నన్ను కూడా ఆపేటోడు లేడు అన్నట్టు దూసుకెళ్తున్నారు. అసలు ఆయన ఆయన గేమ్ ఓకే ఫస్ట్ సెకండ్ వీక్లో వెళ్ళిపోతారు అనుకున్నా కానీ కాదు, ఖచ్చితంగా ఆ ఒక టెన్ వీక్స్ అయినా ఉంటాడు అతను.
కానీ కళ్యాణ్ మెడ పెట్టుకొని లాగడం, కాలు పట్టు.
ఆ కాలు పట్టుకుని గుంజడం, మెడ పట్టుకుని లాగడం, ఎంత ఇతని దగ్గర బలం ఉంటే మాత్రం బలం ఎవరి దగ్గర చూపించాలో ఇతనికి సమానమైన వాడి దగ్గర ఆ బలాన్ని చూపించలేడు. ఇతనితో తక్కువ ఎవరైనా బలవంతులు ఉంటే అతను ఎంతైనా పెద్ద యాక్టరు, అతనికన్నా చాలా సీనియర్.
అవును.
నువ్వు నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక మొన్న వచ్చినావు, కానీ మనం అట్లా చెప్పే టైప్ కాదు, చెప్ అంటే చెప్పలేము. గేమ్ పరంగా అట్లా ఆడడం కరెక్టే కాదు, మరి ఇంత ఓవర్గా నెట్టడము, ఇన్రెస్పెక్ట్గా పడేయడము అనేది కొంచెం బాధాకరమైన విషయం.
మనం చూస్తుంటే థర్టీ సెకండ్స్ కాల్ ఇచ్చి బజార్ నొక్కకుండా అంటే ఆ ఓవర్ యాక్షన్ అనిపించిందా మీది?
ఇక అంతే కదండి, ఇక బజారు ఒత్తితే ఏంది ఒత్తకపోతే ఏంది, ఎట్లాగైనా thirty minutes thirty second thirty minutes thirty minutes చాలా వేస్ట్ ఆఫ్ టైం, అంత టైం వేస్ట్ చేశారు.
Thirty minutes అయితే మనకి ప్రియా ఈసారి నా మాట నమ్మండి, ఇంకా జన్మలో నా మాట నమ్మద్దు, ఇది ప్రామిస్ గా నేను చెప్తున్నాను, మేము బజార్ నొక్కలేదు అన్న మాటలకి నిజమే అంటారా?
ఇక బజార్ నొక్కకపోతేనే నొక్కలేదని చెప్తారు, ఎందుకంటే ప్రజలు కూడా కనబడుతుంది కదా, వాళ్ళు కూడా ఎంతవరకు అబద్ధం ఆడతారు. ఒకటి రెండు చిన్న చిన్న అబద్ధాలు కనబడని అబద్ధాలు అయితే ఆడతారు, కానీ కనిపించేవి అబద్ధం ఆడరు కదా.
మనకి తనూజ గారు మనకి ఎప్పటి నుంచో యాక్టర్ తెలుసు. తనూజ గారు కూర్చొని అక్కడ బట్టలు ఉతుకుతుంటే మనకి శ్రీజ ఉంది కదా, అక్కడే కూర్చొని కాలు మీద కాలేసుకొని కూర్చోవడం ఎట్లా అనిపించింది ఆ సీన్ చూడంగానే?
ఏముంది, కొత్త బిచ్చ గాడియాకి పొద్దు మేరక, కొత్త బిచ్చవాడికి పొద్దు మేరక అంటే కొత్తగా బిచ్చ మేరు కొత్తగా బిచ్చ మేరుకున్నట్టుడికి పొద్దు పగలు అనేది తెలియదు, వాడికి ఏదో వస్తుందంటే ఏదో తీసుకుంటూ వెళ్ళిపోతాడు. అది
ఎస్. ఇమాన్యుల్ గేమ్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఓకే, కామెడీ పరంగా కానీ మంచిగా మంచిగా ఆడుతున్నాడు ఇమానుల్. అంటే ప్రతి సీజన్కి ఒక కమెడియన్ వస్తారు, ప్రతి సీజన్లో వచ్చిన కమెడియన్ కానీ వాళ్ళ వంతుగా వాళ్ళు మెప్పిస్తారు. ఓకే, ఆ లాస్ట్ టైం మనకు బోలే గారు లెక్క, సెవెంత్ సీజన్లో బోలే గారు లెక్క, ఆయన కమెడియన్ కాకపోయినా సింగర్ అయినా కానీ మంచి కంటెంట్ ఇచ్చారు. ఆ తర్వాత అవినాష్ ఫోర్త్ సీజన్లో కానీ ఇప్పుడు ఎయిత్ సీజన్లో కానీ అవినాష్, అట్లా ప్రతి సీజన్కి ఎవరో ఒకరు వస్తుంటారు, మంచి కామెడీ కంటెంట్ ఇస్తూనే ఉంటారు.
మన మాస్క్ మ్యాన్
వద్దండి, ఆ మాటలు నాకు ఎంత అసలు ఎంత ఇరిటేటింగ్ అనిపిస్తుంది అంటే ఆయన పేరు వింటుంటే. నిజంగా ఆయన నాకు స్టార్టింగ్లో ఆ మాస్క్ ఆ ఓపెన్ చేసినప్పుడు అంటే ఆ జడ్జెస్ని ఆడుకున్నప్పుడు ఇట్లాంటి వాడు కదా మనకు కావాల్సింది. బిగ్ బాస్ అమ్మమ్మ కూడా వచ్చింది అనుకున్నా కానీ మరీ ఇంత క్రేజీ పర్సన్ నేను ఎక్కడ చూడలేదు, అంటే ఇంత చిరాకు తెప్పించే పర్సన్ ఎక్కడ చూడలేదు.
ఎస్ ఎస్
ఎందుకంటే నాకు రెస్పెక్ట్ కావాలి, నాకు ఇది కావాలి, అది కావాలి, ఆకలితో ఉంటా, ఇంటికి వెళ్ళిపోతా, ఇంటికి వెళ్ళిపోయేటట్టు ఇది ఇక్కడ రావడం ఎందుకు, ఒకటి మాట పడను, పడాలండి, పడాలి, ఖచ్చితంగా పడాలి.
ఇంటికి వెళ్ళిపోతాను.
ఇప్పుడు నేను ఇక్కడ రివ్యూ చెప్తున్నా, నేను రివ్యూ చెప్తున్నా, నేను కూడా చెప్తున్నానా, పడతారు.
ఎస్ చెప్తున్నా.
ఇప్పుడు నేను రివ్యూ చెప్తుంటే వీడియోలో చూస్తారు, కామెంట్లో పెడతారు. సరే ఎగ్జాంపుల్ చెప్పండి, సుమన్ శెట్టి గారిని నేను తిట్టాను అనుకోండి, ఆయన ఫ్యాన్స్ ఉంటారు, ఏరా నీ ముఖం ఒకసారి అద్దంలో చూసుకో అది ఇది పెడతారు. నువ్వు పడతా అంటేనే స్క్రీన్ ముందు రా, పడను అంటే స్క్రీన్ ముందు రాకు.
ఎస్ ఎస్ ఫైనల్ గా మీ బిగ్ బాస్ సీజన్ నైన్ లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నాకైతే చాలా వరకు సుమన్ శెట్టి గారు, శ్రీజ. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మా చిట్టి పాప అలేఖ్య చిట్టి పికిల్స్ ఎంట్రీ ఇస్తుందంట. ఆమె ఎంట్రీ ఇస్తే మాత్రం వీళ్ళందరినీ పక్కన నెట్టేసి నా చిట్టి పాపకే ఓట్లు ఇస్తూ ఉంటాను నేను.
నిజంగానే చిట్టి పాప వెళ్తుందా?
వెళ్తే దేవుందే, మా చిట్టి పాప వెళ్తే ఫస్ట్ ఆనందించేది నేనే, ఆమె కూడా ఆనందిస్తుందో లేదో తెలియదు. అంటే ఆమె నేను డైలీ చూడొచ్చు అనే ఒక థాట్ ఉంటుంది, లైవ్లో చూసుకోవచ్చు, అప్పటికి మంచిగా లైవ్ నేను ఒరిజినాలిటీ ఏంటో బయటపడుతుంది.
ఒరిజినల్ ఏంటో బయటకు.
చిట్టి పాప ఏం లేదు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కండలతో పిసికేస్తాం, గుండెలతో చంపేస్తాం.
ఎస్,
ఆ ఖచ్చితంగా మాకు చిట్టి పాప వస్తే అప్పుడు డెమాన్ పవన్ తోసేయడాలు ఉండవు, మాస్క్ మ్యాన్ బాధపడ్డాలు ఉండవు, ఎవరినైనా సంకల్పం మరిచేస్తుంది.
అంటే కామనర్ గా వెళ్తారా?
చూశారు కదా కండలు, అట్లుంటాయి మా చిట్టి పాప అంటే.
చూసా చూసా. కామన్ గా వెళ్తారంటారా లేకపోతే సెలబ్రిటీగా వెళ్తారంటారా?
సెలబ్రిటీ కదండి తను, మినిమం లైఫ్ మీద ఫోకస్ చేయాలి, కెరియర్ మీద ఫోకస్ చేయాలని చెప్పారు కదా. సెలబ్రిటీ కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నాం కాబట్టి ఆయన ఆమె మాట చాలా మంది వింటున్నారు, career మీద ఫోకస్ చేస్తున్నారు, వాళ్ళ అక్క మాట వింటున్నారు.
Yes yes
That's why ఆమె ఆమె సెలబ్రిటీ. సినిమా కూడా చేసింది కదా.
సో ఫైనల్ గా ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారు అంటున్నారు?
ప్రియా, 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 ఖచ్చితంగా ప్రియా. నేను వేరే పేర్లు ఓ రెండు మూడు పేర్లు ఏం చెప్పను, ఇలా ఖచ్చితంగా ప్రియా.
ప్రియా అవుతారు.
ఆ, Priya.
Thank you so much.
Okay, thank you.